హాయ్ అండి, ఈరోజైతే మనకి రెడీమేడ్ డ్రెస్సులు తీసుకున్నప్పుడు ఇలా హ్యాండ్స్ ఇస్తాడు కదా, ఇవి ఎలా అతుక్కోవాలో చాలామందికి తెలియదు, కన్ఫ్యూజ్ అవుతుంటారు. క్లాత్ అంటే హ్యాండ్స్ కింద పెట్టాలా పైన పెట్టాలని కన్ఫ్యూజ్ అవుతారు కదండి, అలాంటి వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ముందుగా వచ్చిన హ్యాండ్స్ సెంటర్ చూసుకొని డాట్ పెట్టుకోవాలా. ఇదైతే కరెక్ట్గా కట్ చేసి ఇచ్చాడు, కొన్నాటికి అయితే కట్ చేయకుండా ఇస్తాడు. అలా ఎప్పుడైనా వస్తే మళ్ళీ తీసి పెడతాను ఎలా కట్ చేసుకోవాలో. ఇలా సెంటర్లో డాట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇస్తాడు, కుట్లేసి ఇస్తాడు కదండి సంఖ దగ్గర, అక్కడ ఒక బ్లేడ్ కానీ కత్తిరి కానీ తీసుకొని కుట్టంగా ఓన్లీ కుట్టు, క్లాత్ కట్ అవ్వకుండా కుట్టంగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న తర్వాత మనకి భుజానికి కుట్టిస్తాడు కదా డ్రెస్కి, ఆ భుజం కుట్టు మన హ్యాండ్స్కి డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ రెండు ఒకే దగ్గరికి వచ్చేలా చూసుకొని ఇలా పిన్నీస్ పెట్టుకోవాలండి. ఇలా పిన్నీస్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం కుట్టేసేటప్పుడు ఈ రెండు సైడ్ అవ్వనమాట. అప్పుడు మనకు కరెక్ట్గా హ్యాండ్స్ కరెక్ట్గా భుజానికి తిన్నంగా వస్తుంది అన్నమాట. అప్పుడు కింద పైన వెళ్ళకుండా ఉంటుంది, కరెక్ట్గా వస్తుంది. ఇలా చూసుకొని రెండింటిని సమానం చేసుకుంటూ ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా చివరి దాకా తీసుకెళ్ళాలా. ఇలా చివరి దాకా తీసుకెళ్ళి ఇక్కడ నుంచి మనం కుట్టు స్టార్ట్ చేయాలంటే చివరి నుంచి స్టార్ట్ చేసి రావాలన్నమాట, సెంటర్ నుంచి కాకుండా. ఇలాగైతే మనకు చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అవుతుందండి, కష్టమేమి ఉండదు. కనిపిస్తుందా క్లియర్గానా? చూడండి, ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా ఈ చివరి నుంచి కుట్టు ఇలా మనం పిన్ని పెట్టాం కదా, పిన్ని పెట్టిన దాకా తీసుకొచ్చేయాలన్నమాట. పిన్ని పెట్టిన దాకా తీసుకొచ్చి పిన్ని తీసి మనం కుట్టేసుకోవడమే. చూడండి, రెండు కరెక్ట్గా హ్యాండ్స్ భుజం దగ్గర ఉన్నది రెండు కూడా సమానంగా మనం డాట్ ఎక్కడ పెట్టుకున్నాం అక్కడికి సమానంగా వస్తుంది. చూడండి, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. ఎక్కడంటే పిన్ని పెట్టుకున్నాం అక్కడి నుంచి పిన్ని తీసుకున్న తర్వాత పిన్ని మంచి కుట్టేసుకొచ్చేయడమే. రెండు కరెక్ట్గా చూసుకొని చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలాగే రెండు కూడా చేసుకోవాలా, చాలా ఈజీ, ఒక కుట్టేస్తే సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా వచ్చింది లెవెల్గా. ఇలా చూసుకొని మనం హ్యాండ్స్ లూజ్ ఎంత అంటే ఉన్నదో చూసుకొని మనం కుట్టేసేసుకోవడమే. హ్యాండ్స్కి మనకి లూజ్ ఉంటుంది కదా, అది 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 డ్రెస్ చూసుకొని తీసి దాన్ని కరెక్ట్గా చూసుకొని కుట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అటు సైడ్ ఇటు సైడ్ కూడా చూసుకొని జాగ్రత్తగా మెల్లగా వేసుకోవాలండి. ఇది రెడీమేడ్ కదా, దీనికి ఇలాగ తాళ్ళు ఇచ్చాడు, దీన్ని సైడ్ చేసుకొని నేనైతే కుట్టాను. మిగిలింది కూడా ఇలానే దానికి ఇతల పక్క మనం కుట్టుకున్న హ్యాండ్ ఏదంత ఉందో దాన్ని ఆదిని చూసుకొని సమానంగా రెండింటికి సమానంగా కుట్టొచ్చేలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే రెండు ఈజీగా కుట్టేసుకోవచ్చండి మన ఇంట్లోనే మిషను. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు, సరిగ్గా కుట్టలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి ఈజీగా ఉంటుంది ఎలా అతుక్కోవాలో. చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది, కొత్తగా వచ్చినప్పుడు ఎలా కుట్టుకోవాలో తెలియదు వాళ్ళకి, చాలా ఈజీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉండి ఇలా ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా channel. Thank you for watching.